Hey guys, welcome back to our channel Shravs Talks. ఇదేంటి అనుకుంటున్నారా? చింతకాయలు. మనందరికీ ఈ సీజన్లో దొరికే చింతకాయలతోటి డిఫరెంట్గా okkasari ఇలా ట్రై చేయండి. మనం ఇప్పుడు ఈ సీజన్లో చట్నీలు పెడతాం కదా, చింతకాయ chutney, దీంతో చింతకాయలతోటి sambar pulusu చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే కొన్ని చింతకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మంచిగా బాయిలింగ్ చేసుకోవాలి వాటిని. వాటర్ మరిగిన తర్వాత చింతకాయలు అయితే అందులో వేయాలి. మంచిగా అట్లా రోల్ బాయిలింగ్ అయిన తర్వాత మంచిగా ఒకసారి మనం చూడాలి ఉడికిందో లేదో అనేది. చింతకాయ కొంచెం మెత్తగా అయిన తర్వాత అట్లా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం అట్లయితే పీల్ తీసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇదైతే డెఫినెట్గా తింటాను. సో ఒకసారి ఈ వీడియో తీద్దామని అయితే ఇప్పుడు తీస్తున్నాను గైస్. అలా మనం అన్ని పీల్ తీసుకొని పెట్టుకోవాలి గైస్. చింతకాయ అయితే మెత్తగా ఉడకాలి. ఉడికినాకనే ఆఫ్ చేసేసుకొని మనమైతే పీల్ తీసుకోవాలి. మొత్తం పీల్ కంప్లీట్ అయిన తర్వాత ఆ చింతకాయనైతే ఇట్లా క్వీజ్ చేసేసుకోవాలి. మనకి లిక్విడ్ టైప్ అయితే అలా వస్తుంది. ఇందులో కొంచెం పెసరపిండి అండ్ నువ్వుల పొడి యాడ్ చేసుకోవాలి. ఆ పెసరపిండి అండ్ నువ్వుల పొడి వచ్చేసి మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనము టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోవాలి. పులుపు ఎక్కువ తినని వాళ్ళు ఉంటారు కదా, సో పిండి అండ్ నువ్వుల పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే కొంచెం థిక్గా అలా వస్తుంది. మనం ఇంకా దాన్ని ఏం వేడి చేయకూడదు, డైరెక్ట్ మనం పోపు చేసేసుకోవాలి. అందులో మిరపకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సాల్ట్ కూడా మీకు తగినంత వేసుకోవచ్చు, లేదా కేజీ చింతకాయలకి పావు కిలో సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక సైడ్ అయితే మిరపకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ పోపుకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు గైస్. ఆవాలు, జీలకర్ర అండ్ ఇంకా వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకోవాలి. అందులో కొంచెం మెంతి పొడి కూడా యాడ్ చేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇందాక అది ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోండి, పోపులో కాదు గైస్. ఇందులో మెంతి పొడి అయితే యాడ్ చేసుకోండి కొంచెం. ఇప్పుడు అందులో అంత మొత్తం పోపు అంతా అందులో వేసేసుకోవాలి. లాస్ట్కి కొంచెం పసుపు కూడా వేసుకోండి, లేదంటే పోపులో వేసుకుంటే సరిపోతుంది గైస్ మనకి. ఇంకా లిక్విడ్ని మనం పొయ్యి మీద ఎలాంటి పెట్టకూడదు గైస్. ఫస్ట్ మనం చింతకాయలు ఉడికించినప్పుడే పొయ్యి మీద పెట్టాలి. నెక్స్ట్ ఇంకేం లేదు, జస్ట్ పోపు చేసేసి పొయ్యిలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి గైస్, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా తింటుంటే ఆహా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మేమైతే డెఫినెట్గా తింటాం. మీరు కూడా ఎలా ఉంటుందో ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని చెప్పండి గైస్. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel guys. Guys ఇది వచ్చేసి అయితే మనకి ఫిఫ్టీన్ డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ అయితే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు హ్యాపీగా. బయటనైతే పెట్టకండి గైస్, తొందరగా ఖరాబ్ అయిపోతుంది. Bye guys.